హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ చేస్తున్నానండి పిల్లల లంచ్ బాక్స్లోకి. దీనికి కావాల్సినవి బిర్యానీ దినుసులు, జీడిపప్పు, ఐదు నుండి ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా, క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, హాఫ్ చెక్క నిమ్మకాయ, కడిగి శుభ్రం చేసుకున్న బాస్మతి రైస్ అండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా మెత్తగా అయితే చాలు. పొయ్యి మీద బాణీ పెట్టి ఇందులో మనం ఒక ఐదు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని బిర్యానీ దినుసులు వేయాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అవుతూ ఉండగానే జీడిపప్పును కూడా ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకుందామండి జీడిపప్పులు వేసినాక. ఇప్పుడు మనం ఇందులో సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ, పొటాటో ముక్కలు, క్యారెట్, ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకుని టమాటా ముక్కలు కూడా వేసుకుందాము. ఇప్పుడు మనం వన్ వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి అంతా కలిపి ఇంతకుముందు మనం గ్రైండ్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు మనం half teaspoon garam masala, half teaspoon ధనియాల పొడి ఇవి వేసినాక ఒకసారి కలిపి వీటిని అన్నిటిని మనం మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. చూసారు కదండి, ముక్కలన్నీ మగ్గినాయి. ఇప్పుడు వీటిని అన్నిటిని ఒకసారి కలుపుకుని ఇందులో మనం టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకుందాం. ఇక్కడ నేను రెండు స్పూన్లు కల్లుప్పు వేసుకున్నాను. ఇవి ఒకసారి కలుపుకున్నాక మనం ఇంతకుముందు మనం కడిగి శుభ్రం చేసుకున్న బాస్మతి రైస్ని వాటర్ లేకుండా ఇందులో వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. చూసారు కదండి, రైస్ అంతా మనకి ఈ మసాలాలో ఫ్రై అయింది. చాలా బాగుంటుందండి ఇలా చేస్తే. ఇప్పుడు మనం ఇందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకున్నాక అంతా కలుపుకుని వాటర్ పోసుకోవాలండి. ఇక్కడ నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసుకున్నాక అంతా ఒకసారి కలుపుకుని హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలి. అంతా కలుపుకుని ఒక పది నిమిషాలు ప్లేట్ పెట్టుకుని మనం కుక్ చేద్దామండి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ. చూసారు కదండి, రెడీ అయింది. ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి.
రైస్ అంతా మనకి కుక్ అయింది. అంతా ఒకసారి కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ రెడీ అయింది.